నమస్తే అండి. పల్లెటూర్లలో మరియు అడవి ప్రాంతాల్లో విరివిగా దొరికే ఈ చెట్టు కాయలను ఎప్పుడైనా కూరగా తిన్నారా? ఇవి పూర్వీకుల నుంచి కూరగాను మరియు వైద్యపరముగా ప్రసిద్ధి చెందినవి. తెలుగులో మేడికాయ మరియు అత్తికాయ అని పిలుస్తారు. Botanical నేమ్ ficus racemosa అని, సాధారణంగా ఫైకస్ గ్లోమెరేటా అని, cluster fig మరియు goolar fig అని కూడా పిలుస్తారు. కూరగాయల వర్గంలో ఇవి కూడా ఒకటే. moraceae కుటుంబానికి చెందినవి. కాయలు, పండ్లు ఆహారంలో తినదగినవి. మాగిన పండ్లు మన భారతీయ మకాక్కు ఇష్టమైనవి. వివిధ రకాలుగా స్టైర్ ఫ్రైస్ మరియు కూరలుగా తయారు చేస్తారు. గ్రామీణ ప్రాంతాల వారు లేతగా ఉన్న కాయలను రోటిలో వేసి బాగా దంచి తాలింపుగా చేసి అన్నంతో పాటు తింటారు. చెట్టు బెరడు వైద్యపరముగా నీటితో బెరడును ఒక రాయిపై రుద్దడం ద్వారా పేస్టును తయారు చేస్తారు. అందులో ఆస్ట్రిజెంట్, కార్మినేటివ్ మరియు వర్మిఫ్యూజ్ విరేచన నిరోధక లక్షణాలు కలిగి ఉంటాయి. పేస్టును ముఖ కాంతివంతం చేయడానికి మరియు చర్మంపై మచ్చలకు ఔషధముగా ఉపయోగిస్తారు. బెరడు, వేర్లు, ఆకులు, కాయలు మరియు పండ్లు, రబ్బరు పాల వంటి భాగాలను ఔషధముగా ఉపయోగించబడుతుంది. ఆకులను పైత్య వ్యాధులకు, విరేచనాలు, మలబద్ధకం వంటి సమస్యలకు వినియోగిస్తారు. కాయలను మరియు పండ్లను తరచూ ఆహారంలో తినడం వలన మధుమేహం, కాలేయ రుగ్మతలు, అతిసారం మరియు తాపజనక పరిస్థితులకు ఉపయోగపడతాయి. ఈ కాయలు మన భారతదేశంలో ఒక ప్రసిద్ధ ఔషధమైనవి. ఇందులో విటమిన్ సి, గ్లూకోజ్ మరియు పొటాషియం కలిగి ఉంటాయి.